తమిళనాడులోని మురుగన్ భక్తుల ఆరాధ్య దైవం ఆరుపడై వీడుల్లో ప్రథమ క్షేత్రమైన తిరుపరంకుండ్రంలో కార్తీక దీపం వెలిగించే అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దశాబ్దాలుగా వస్తున్న ఈ ఆచారాన్ని అడ్డుకోవాలని చూసిన అధికార డీఎంకే ప్రభుత్వానికి మద్రాస్ హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అల్లర్లు జరుగుతాయనే కుంటి సాకు చూపి హిందువుల మనోభావాలతో ఆడుకోవడం సరికాదని కోర్టు తీవ్రంగా మండిపడింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును అమలు చేయకుండా జాప్యం చేయడంపై justice G Jayachandran, justice K K Ramakrishnan నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా హిందువులకు కొండపై దీపం వెలిగించుకునే పూర్తి హక్కు ఉందని తేల్చి చెప్పింది. ఈ వివాదం వెనుక ఉన్న అసలు కారణం చూస్తే తిరుపరంకుండ్రం కొండపై ఉన్న సికందర్ బాద్షా దర్గా. ఈ కొండ మొత్తం వక్ఫ్ బోర్డుకు చెందుతుందని, అక్కడ హిందూ ఆచారాలను నిర్వహించకూడదని దర్గా కమిటీ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనికి వంతపాడుతూ స్టాలిన్ ప్రభుత్వం శాంతి భద్రతల సమస్య పేరుతో దీపోత్సవాన్ని నిలిపివేసే ప్రయత్నం చేసింది. అయితే హైకోర్టు ఈ వాదనలను తోసిపుచ్చింది. శాంతి భద్రతలను కాపాడడం ప్రభుత్వ బాధ్యతని, కేవలం గొడవలు జరుగుతాయన్న భయంతో అనాదిగా వస్తున్న సంప్రదాయాలను ఎలా ఆపుతారని న్యాయమూర్తులు ప్రశ్నించారు. పురావస్తు శాఖ అనుమతితో పరిమిత సంఖ్యలో భక్తులతో దీపోత్సవాన్ని నిర్వహించుకోవచ్చని షరతులతో కూడిన అనుమతిని మంజూరు చేసింది. ఈ తీర్పు తమిళనాడులో హిందూ ధార్మిక సంస్థలకు, భక్తులకు పెద్ద విజయంగా పరిగణిస్తున్నారు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు ఆస్తుల క్లెయిమ్, మతపరమైన ఆచారాల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును కోర్టు తప్పుబట్టడం రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తోంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో హిందువుల హక్కులను కాపాడడంలో న్యాయస్థానం జోక్యం చేసుకోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ భక్తుల విశ్వాసానికి పట్టం కట్టిన ఈ తీర్పు రాబోయే రోజుల్లో ఇలాంటి మరిన్ని వివాదాలకు ఒక దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తోంది.